నమస్తే, welcome to Y news. దివంగత ముఖ్యమంత్రి ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు జయంతి వేడుకలు రాజమండ్రిలో ఘనంగా జరిగాయి. ఆర్ట్స్ కాలేజ్ పూర్వ విద్యార్థి అయిన ప్రకాశం పంతులు ఆంధ్రప్రదేశ్కు అందించినటువంటి సేవలను స్మరించుకుంటూ ప్రిన్సిపల్ డాక్టర్ రామచంద్ర ఆధ్వర్యంలో ఆంధ్రకేసరి జయంతి వేడుకలు నిర్వహించారు. విద్యార్థులు, అధ్యాపకులు ప్రకాశం పంతులు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన ఆశయ స్ఫూర్తితో నేటి యువతరం పనిచేయాలని వక్తలు పిలుపునిచ్చారు.
కళాశాలలో చదువుకొని ఎంతో మందికి స్ఫూర్తిదాయకమయ్యి ఆంధ్రప్రదేశ్ అంటే కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొదటి చీఫ్ మినిస్టర్ అయినటువంటి మన ఆర్ట్స్ కళాశాల విద్యార్థి శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారి యొక్క జన్మదిన వేడుకలు అలుమిని సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. సో ప్రెసిడెంట్ ముల్ల మాధవ్ గారు, అలాగే సుధాకర్ గారు, భార్గవ్ గారు, విజయశాంతి గారు, సో విజయలక్ష్మి గారు, అలాగే మిగతా అధ్యాపక అధ్యాపకేతర మిత్రులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. సో విద్యార్థులందరికీ ఒకటే విన్నపం, ఈ కళాశాల ఎంతో మంది మహానుభావులు ఉన్నత స్థాయిలోకి వెళ్ళటానికి దోహదపడింది. సో మీరు కూడా ఇలాంటి మహానుభావుల యొక్క ఆదర్శ మహానుభావుల యొక్క జీవితాన్ని మీరు ఆదర్శంగా తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే వారు యూకేలో బారిస్టర్ చేసి వచ్చి లాయర్గా ప్రాక్టీస్ చేసి ఎన్నో విధాలైనటువంటి సంఘ సంస్కరణ కార్యక్రమాల్లో పాల్గొని అందరికీ ఆదర్శంగా నిలిచి, అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి ఈ ఆయన ఆధ్వర్యంలోనే ఈ కళాశాలకు ఈ గ్రౌండ్ని అంటే ఈ మొత్తం కళాశాల ప్రాంగణం అంతా ఆయన ప్రభుత్వ అధికారంలోనే అలాట్ చేసినట్టు మాకు విశ్వసనీయ సమాచారం ఉంది. సో ఇంతమంది పుర ప్రముఖులు కానీ, లేకపోతే ఒక ఆరు వేల ఐదు వందల మంది విద్యార్థిని విద్యార్థులు కానీ, అలాగే రెండు రెండు వందల యాభై మంది అధ్యాపక మిత్రులు, అధ్యాపకేతర మిత్రులు, వీళ్ళందరూ కూడా వారి యొక్క వారి యొక్క భవితాన్ని, భావితరాన్ని లేక వాళ్ళ భవిష్యత్తును ఒక ఉన్నత స్థానం కోసం ఉపయోగపడేటటువంటి ఇంత పెద్ద ప్రాంగణాన్ని సమకూర్చారు. సో ఈ కళాశాలలో వారు చదువుకొని వారు ఈ కళాశాలకి ఇది శాంక్షన్ చేయటం వారికే దక్కింది. సో ఇంత మంచి మహానుభావుడు యొక్క జయంతి వేడుకలు అలుమిని ఆధ్వర్యంలో జరపడం చాలా ఆనందంగా ఉంది. సో అదే కాదు, అలుమిని అసోసియేషన్లో ప్రతి సంవత్సరం కూడా ఎవరైతే పీజీలోను అలాగే యూజీలో టాప్ ర్యాంకర్స్ సంపాదించి అలాగే మంచి మంచి కార్పొరేట్ సంస్థల్లోనూ ప్రభుత్వ సంస్థల్లోనూ స్థిరపడినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా అచీవర్స్ డే అని కూడా ప్రపోజ్ చేసి జరపడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఇలాంటి దేశ నాయకులు, స్వతంత్ర సమరులు, అలాగే సంఘ సంస్కర్తలు వాళ్ళ యొక్క చూపించినటువంటి ఈ విధానాలే ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపకులకు కానీ, విద్యార్థులకు కానీ, లేకపోతే అలుమిని సభ్యులకు కానీ అందరికీ కూడా స్ఫూర్తిదాయకం అని నేను కోరుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మంచిగా ఇంకా ముందు మంచిగా చేయాలి. అలుమిని సహాయ సహకారాలు ఎప్పుడు కూడా ఉండాలి. లాస్ట్ న్యాక్ లో కూడా వారి పాత్ర, అలుమిని పాత్ర చాలా విలువైనది. ఏ ప్లస్ భారతదేశంలోనే ప్రభుత్వ కళాశాలలో అత్యున్నత పురస్కారం ఈ కళాశాలకు దక్కింది. అలాగే ఇప్పుడు ఈ సంవత్సరం మళ్ళీ మేము న్యాక్ వెళ్ళిపోతున్నాం. సో దీనికన్నా మంచి గ్రేడ్ సాధించి మనందరి కళా కళాశాల మనకి ఈ కళాశాలని మరి మరి అత్యున్నత స్థానంలో చూడాలని, వారి యొక్క సహాయ సహకారాలు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి వక్తలు మొదటగా ప్రిన్సిపాల్ గారు మూర్తి గారు చాలా విషయాలు తెలియజేశారు. మరి నాకు తెలిసినంత వరకు వారు రాజమండ్రి మున్సిపల్ మేయర్ మున్సిపల్ చైర్మన్ గా పనిచేసి రాజమండ్రి అభివృద్ధికి చాలా దోహదపడ్డారని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఆయన స్ఫూర్తిగా తీసుకోవాలి యువత. ఎందుకంటే గాంధీ గారి పిలుపుని అందుకుని స్వాతంత్రోద్యమంలోకి వచ్చి ఆస్తి అంతా కూడా, అంటే అడ్వకేట్ గా ఆయన సంపాదించిన ఆస్తి అంతా కూడా స్వాతంత్రోద్యమానికి ఆయన ఖర్చు చేయడం జరిగింది. అలాగే ఆ రోజు బ్రిటిషర్స్ మీద పోరాటం చేయడం కోసం వారు ప్రత్యేకంగా వాళ్ళ పత్రిక కూడా పెట్టి ఆ పత్రిక ద్వారా చాలా మంది విద్యార్థి విద్యార్థుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడం జరిగింది. అలాంటి నాయకులు ఆయన పేదరికం చూశాడు. ఎందుకంటే ఆయన డబ్బులు లేక, నిన్న మూర్తి గారు చెప్పినట్టు వాళ్ళ పేరెంట్స్ చనిపోతే వారాలు చేసుకుంటూ ఆయన అందరి ఇంట్లో ఉంటూ గడిపి చదువుకుని ఉన్నత విద్య అభ్యసించి ఎంతైతే డబ్బు సంపాదించాడో చివరి రోజుల్లో డబ్బు లేక చాలా దీనమైన స్థితిలో, అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి రాజమండ్రిలో రైల్వే స్టేషన్ లో తినడానికి తిండి లేకుండా ట్రైన్లో అలా పడుకుని ఉంటే ఎవరో వచ్చి ఆయనకి ఏదో కొంత సాయం చేస్తే ఆ ట్రైన్ ఎక్కితే ట్రైన్లో ఎవరో అడిగారట, సార్ నేను ఇబ్బందులు ఉంటే ఆ డబ్బులు మళ్ళీ ఆయనకి ఇచ్చారట. అలాంటి ఉన్నత విలువల వ్యక్తులు ఈ రోజులు కరువు అయిపోయారు. దయచేసి చరిత్ర తెలుసుకుని మనం కూడా, సార్ చెప్పారు మూర్తి గారు, ఈ కాలేజీలో చదువుకున్నాను, ఈ కాలేజీకి నీడ లేదు, ఏదో చేయాలని చెప్పి నలభై ఆరు ఎకరాలు వారు చెప్పారు కదా గవర్నమెంట్ ల్యాండ్ అనుకున్నాను. సా ఎవరైతే టంగుటూరి ప్రకాశం పంతులు గారు సొంత ఆస్తి మనకి ఇచ్చి ఈ రోజున ఇంతమంది చదువుకోవడానికి ఇన్ని రకాలుగా చేస్తున్నందుకు మనం చాలా గర్వపడాలి. అదేవిధంగా ఆయన స్ఫూర్తిగా తీసుకుని ప్రిన్సిపాల్ గా అయిన రామచంద్రరావు గారు ఇప్పటికే నాక్ ఏ ప్లస్ వచ్చింది, భారతదేశంలో ఉన్న ప్రభుత్వ కళాశాలలో మనకే ఏ ప్లస్ వచ్చింది. మరో ప్లస్ తో రావడం కోసం వారు తీవ్రంగా కృషి చేస్తున్నారు. ఆలిమిన్ అసోసియేషన్ తరఫున పూర్తిగా సపోర్ట్ చేస్తున్నాం. అలాగే ఎవ్రీ ఇయర్ టంగుటూరి ప్రకాశం పంతులు గారి పేరు మీద ఇక్కడ ఏదైతే పీజీ అలాగే యూజీ టాపర్స్ స్టేట్ ర్యాంకర్స్ అందరూ కూడా ఫెలిసిటేట్ చేయడం జరుగుతుంది అలాగే పేరెంట్స్ తో. కానీ ఈ సంవత్సరం కూడా సార్తో డిస్కస్ చేసి మరి డేట్ త్వరలో అనౌన్స్ చేస్తాం. ఆయన అచీవర్స్ డేగా పెట్టమన్నారు. టంగుటూరి ప్రకాశం పంతులు అచీవర్స్ డేగా మేము పెట్టడానికి పెట్టామని చెప్పి తెలియజేస్తున్నాం. మరి ప్రిన్సిపాల్ గారు నిరంతరం నిజంగా మేము చూస్తాం, మా మార్గం అంతా డిస్కస్ చేసుకుంటాం. సెవెంటీన్ అవర్స్ కాలేజీ కోసం ఎక్కువ కష్టపడుతున్నాడు ఆయన. తప్పకుండా మీరు అనుకున్న డ్రీమ్స్ అన్ని సక్సెస్ అవ్వాలని, దానికి మా వంతు సహకారం కూడా ఉంటుందని ఈ సందర్భంగా వారికి తెలియజేసుకుంటూ, నాకు సహకరిస్తున్న అలుమిని అసోసియేషన్ సభ్యులందరూ కూడా.